Hi, hello, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఏంటివి బీరకాయలు అనుకుంటున్నారా? కాదు, మునక్కాయలు అనమాట. నేను ఇక్కడ మునక్కాయతో కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను ఈరోజు. మునక్కాయలు మాకు తెలిసిన వాళ్ళ ఇంట్లో తోట ఉంటే అక్కడ కాసాయన్నమాట. అవి చాలా పెద్దగా కాపు వచ్చింది. చెట్టు అయితే చిన్నగా ఉంది కానీ మునక్కాయలు మాత్రం పెద్దగా వచ్చాయి. నేను ముదిరిపోయాయేమో అనుకున్నాను, ముదిరిపోలేదు. చాలా బాగున్నాయి కూర చేసుకుంటే. ఇంకా యాజ్ యూజువల్గా ఇక్కడ ఎర్రగడ్డలు కట్ చేసుకుంటున్నాను, ఇంకా టమాటాలు కట్ చేసుకుంటున్నాను. ఎర్రగడ్డలు కొంచెం ఎక్కువే తీసుకున్నాను, ఒక 4 మీడియం సైజ్వి, కూరకి బాగుంటాయి అని చెప్పి. ఏం కూర చేస్తున్నానో తెలుసా? ఇంతకీ మునక్కాయ పాలు వేసి చేస్తున్నాను అనమాట. అదేంటో తెలీదు, మా దివికి మునక్కాయల కూర అంటే చాలా ఇష్టం. రోజు మునక్కాయతో కర్రీ చేసి పెట్టినా వద్దు అనుకుంటా తింటాడనమాట. సో ఎర్రగడ్డలు ఇక్కడ సన్నగా కట్ చేసేసుకున్నాను. ఇంకా టమాటాలు ఒక 3 ఎర్రవి తీసుకొని సన్నగా కట్ చేసేసి పక్కకు పెట్టేసుకున్నాను. ఇంకా ఒక గిన్నె తీసుకొని ఇందులో ఆయిల్ వేసుకున్నాను. ఇంకా జీలకర్ర ఆవాలు వేసి చిటపట్లాడిన తర్వాత వెల్లుల్లిపాయలు ఒక 4 చిదిమి వేసాను. తర్వాత మనం కట్ చేసుకున్నాం కదా ఇందాక ఎర్రగడ్డలు, అవి కూడా వేసేసి ఇంకా కరివేపాకు పచ్చిమిరపకాయలు కూడా సన్నగా కట్ చేసేసి వేసేసాను అనమాట. వేసి ఎర్రగడ్డలు దోరగా వేగేదాకా ఉంచుకోవాలి. బాగా వేయించుకుంటే కర్రీకి టేస్ట్ వస్తుంది. యూజువల్గా ఈ కూరలో టమాటాలు వేయరు, కానీ ఇటు సైడ్ వేస్తారనమాట. మన సైడు టమాటాలు లేకపోతే కర్రీ కాదు అన్న ఫీలింగ్. సో అందుకని నేను ఒక లైట్గా వేసాను, టమాటాలు ఎక్కువ వేయలేదు. ఇకపోతే ఇంకా ఆనియన్స్ బాగా వేగిపోయిన తర్వాత టమాటాలు కూడా వేసేసుకొని మూత పెట్టేసుకొని బాగా మగ్గించేసుకోవాలి కాసేపు. టమాటాలు కొంచెం మెత్తపడిన తర్వాత పసుపు ఇంకా ఉప్పు టేస్ట్కి తగ్గట్టు ఆల్రెడీ వేసేసాను. ఇంకా కారం వేసేసి కొంచెం మగ్గిన తర్వాత మనం ఇంతకుముందు కట్ చేసుకున్నాను కదా నేను మునక్కాయలు, అవి కూడా వేసేసాను. మునక్కాయలు చూసారా ఎంత పెద్దగా వచ్చాయో, లావుగా ఉన్నాయి, చాలా బాగున్నాయి టేస్ట్ అయితే మాత్రం. కొంచెం నీళ్ళు పోసి కొంచెం సేపు మగ్గించాను. తర్వాత ఆల్రెడీ నేను పాలు మరిగించి చల్లార్చుకున్నాను. 1.5 గ్లాస్ తీసుకొని అవి కూడా వేసేసి పాలల్లోనే మునక్కాయలన్నీ ఉడికిచ్చాను అనమాట. కూర అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా దీంట్లో ఏ మసాలాలు అవసరం లేదు. మునక్కాయలు ఆ పాలల్లో బాగా ఉడికిపోతే కూర అయితే రెడీ అయిపోతుంది. ఇంకా మూత పెట్టేసుకొని మునక్కాయలు బాగా ఉడికించుకున్నాను అనమాట పాలల్లోనే. చూసారా కూర ఎంత బాగా ఉడుకుతుందో. ఇంకా కొంచెం ఒక 80% మునక్కాయ ఉడికిన తర్వాత కొత్తిమీర కూడా వేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని కూర అంతా చిక్కపడేంత వరకు కొంచెం సేపు ఉడికిచ్చాను అనమాట. చూడండి మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇందులో ఉప్పు కొంచెం తక్కువే వేసుకోవాలి, ఎందుకంటే పాలు వేస్తాం కాబట్టి ఆ కమ్మదనం పోతుంది. కాబట్టి ఉప్పు కొంచెం చూసుకొని వేసుకోవాలన్నమాట. సో మన మునక్కాయ పాలు కూర అనేది రెడీ అయిపోయింది.
నేను చేసిన కూర మీకు నచ్చిందా? నచ్చితే వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా కామెంట్ చేయండి. ఉంటాను ఈ రోజుకైతే ఇదే సంగతులు. Bye bye.